క్రైస్తవులపై జరుగుతున్న దాడులను ప్రభుత్వాలు చట్టాలు తీసుకొనొచ్చి వెంటనే అరికట్టాలని తాండూర్ క్రైస్తవ ఆర్గనైజేషన్ ప్రతినిధులు డిమాండ్ చేశారు. ఆంధ్ర రాష్ట్రానికి చెందిన పాస్టర్ ప్రవీణ్ దారుణ హత్యకు నిరసనగా తాండూర్ పట్టణంలో శుక్రవారం క్రైస్తవులు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. ఆయన ఆత్మకు శాంతి కోసం నివాళులర్పించారు. అనంతరం క్రైస్తవ మత పెద్దలు మాట్లాడుతూ దేశంలో మతోన్మత శక్తులను అరికట్టాలని, ఆంధ్ర రాష్ట్రంలో పాస్టర్ ప్రవీణ్ హత్య దారుణమని అన్నారు. ఇలాంటి వాటిని ఉభయ రాష్ట్రాలు అరికట్టాలని డిమాండ్ చేశారు. పాస్టర్ ప్రవీణ్ అన్ని మతాలను సమానంగా చూసేవాడని, అనేక సేవాభావం కలిగిన వాడని అన్నారు. వీటి కోసం కొత్త చట్టాలను తీసుకొనొచ్చి క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని అన్నారు.
అన్న ఎట్టకు.
క్రైస్తవులపై దాడులు మతోన్మాద చర్యలు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు.
బోలో యేసు మసీకే, బోలో యేసు మసీకే, క్రైస్తవుల ఐక్యత, బోలో యేసు మసీకే, బోలో యేసు మసీకే, క్రైస్తవుల ఐక్యత. నశించాలి, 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 నశించాలి. బోలో యేసు, బోలో యేసు మసీకే.
We want justice! We want justice! We want justice! We want justice! Amar రహే! అమర్ రహే! అమర్ రహే! అమర్ రహే! అమర్ రహే! అమర్ రహే! క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు. క్రైస్తవుల ఐక్యత. We want We want We want We want. మతోన్మాద చర్యలు నశించాలి, నశించాలి. మతోన్మాద చర్యలు, మతోన్మాద చర్యలు.
అరెస్ట్ చేయాలి దాడి చేసిన వారిని వెంటనే. అరెస్ట్ చేయాలి దాడి చేసిన వారిని వెంటనే. అరెస్ట్ చేయాలి దాడి చేసిన వారిని వెంటనే.
తీరనటువంటి లోటుది. దైవజనులు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం తీరని లోటు రెండు తెలుగు రాష్ట్రాలకి. చక్కగా అనర్గళంగా మాట్లాడగలిగేటువంటి క్రైస్తవ గళం, క్రిస్టియన్ వాయిస్ ప్రవీణ్ పగడాల. ఆయన అనేకులకి మేలు చేయడానికి, సోషల్ సర్వీస్ చేయడానికి, అనాథ పిల్లల్ని పోషిస్తూ ఎన్నో సాంఘిక కార్యక్రమాలు చేపడుతూ క్రైస్తవులందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చినటువంటి ప్రవీణ్ పగడాల. ఆయనని అత్యంత క్రూరంగా, అత్యంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఆయన్ని హింసించి ఆయనకి హత్య చేస్తున్నటువంటి ఉదంతం ఏదైతే ఉందో అది తీవ్రంగా నేరస్తుల్ని శిక్షించాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చొరవ తీసుకుని క్రైస్తవుల యొక్క మనోభావాలకి దెబ్బ తగలకుండా సత్వరమే న్యాయాన్ని జరిగించాలని, న్యాయాన్ని చేకూర్చాలని మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. We want, we want, we want, we want. క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, మతోన్మాద చర్యలు నశించాలి, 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 నశించాలి. క్రైస్తవులపై దాడులు. ప్రవీణ్ పగడాల కుటుంబానికి సత్వరమే న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. ప్రవీణ్ పగడాల కుటుంబానికి న్యాయం జరగాలి, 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 జరగాలి. ప్రవీణ్ పగడ అంత వెంటనే శిక్షించబడాలి, శిక్షించబడాలి, శిక్షించబడాలి. క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు. We want, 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 we want. క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు.
ఆకస్మికమైనటువంటి హత్యని ప్రభుత్వం సమగ్రమైనటువంటి విచారణ చేపట్టాలి. సమగ్రమైనటువంటి న్యాయం క్రైస్తవులకి జరగాలి. ఈ యొక్క హత్యని యాక్సిడెంట్ గా చూపిస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో దాని వెనకాల ఎంతమంది పెద్ద వ్యక్తులున్నా దాన్ని బయటికి తీసుకురావాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఉంది. కనుక క్రైస్తవులకి తక్షణమే న్యాయం జరిగేలాగా రాజకీయ నాయకులు చొరవ తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇది అమానుష్యం. ఒక క్రైస్తవ దైవ సేవకుణ్ణి అన్యాయంగా, క్రూరాతి క్రూరంగా ఇలా హింసించి చంప చంపడం అనేది చాలా భయంకరమైన విషయం. కనుక దయచేసి మతోన్మాదులు ఎవరైతే రెచ్చిపోతున్నారో వారందరూ అరికట్టాలి. క్రైస్తవులుగా మేము వారిని క్షమిస్తున్నాం, కానీ న్యాయం కావాలని కోరుతున్నాం. మాకు సత్వరమే న్యాయము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇమ్మీడియట్ గా చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. We want, we want, we want, we want, we want. క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు. We want క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
దేవుడు మన భారతదేశము లౌకికంగా ఉన్న దేశము. క్రైస్తవులు, ముస్లింలు, జైనులు, బుద్ధులు, మరి అంతేకాకుండా హైందవులు అందరం కూడా కలిసి ఉండి సంతోషంగా బ్రతికే మంచి దేశం ఇది, ఆశీర్వదింపబడిన దేశము. ఎందుకనంటే మేము అందరం కూడా ఈ దేశం అంతటి కొరకు, ప్రజలందరి కొరకు, వారి క్షేమం కొరకు నిత్యము అహర్నిశలు ప్రార్థన చేస్తూ ఉంటాం. అలాంటి అద్భుతమైన దేశంలో కొంతమంది మతోన్మాదులు లేచి మరి ఇష్టం వచ్చినట్లు బైబిల్ను దూషించడము, యేసు ప్రభును దూషించడము, మరియమ్మను దూషించడము, మరి క్రైస్తవులపై మరి ప్రత్యేకంగా హత్యలు చేయడము, పాస్టర్లపై హత్యలు చేయడము, ఈ కుట్రపూరితమైన విద్వేషాలు రేపుతున్న మతోన్మాదులు యేసు నామములో నశించుదురు గాక. వారు ప్రత్యేకంగా మన దేశంలో ఐక్యత వచ్చును గాక అంటున్నాం. ఈయన గొప్ప వక్త ఎవరు అంటే ప్రవీణ్ పగడాల గారు. ఆయన తిరుమలగిరిలో ఉంటారు. వారు విశాఖకు కొన్ని మీటింగ్స్ నిమిత్తమై వెళ్తూ ఉండగా అక్కడ దుండగులు ఆ టోల్ గేట్ దగ్గర ఆయనను చంపేశారు. మరి కట్టెలతో కొట్టి అక్కడ పడేశారు. ఆయనకున్న హెల్మెట్ లారీ వెళ్తే కూడా అది పగిలిపోదు, అది అమెరికా నుండి తెప్పించిన హెల్మెట్. మరి అలాంటి ఘోరమైన సంఘటన, హత్య వారు చేశారు. కాబట్టి ఈ హత్య ఎవరైతే పాస్టర్ గారు చేశారో వారందరూ కూడా బయటికి వచ్చేంత వరకు మా యొక్క మరి నిరసన మేము ఆపకుండా మరి ప్రార్థనలు కూడా కొనసాగిస్తూ ఉంటాం. మాకు విజయం కలుగునంత వరకు, ఆ కుటుంబానికి న్యాయం జరిగినంత వరకు, ప్రత్యేకంగా హంతకులు దొరికినంత వరకు, మరి ప్రత్యేకంగా ఆ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, మరి అంతేకాకుండా ప్రత్యేకంగా అక్కడ ఉన్న పోలీస్ సిబ్బందికి, పెద్దలందరికీ కూడా, పొలిటికల్ లీడర్స్ కు మేము విజ్ఞప్తి చేస్తూ ఉంటున్నాము. అలాంటి గొప్ప మేధావి, గొప్ప వక్త, మహా గొప్ప మరి ప్రవక్త, ఆయన ఒక మంచి క్రైస్తవ లీడర్. అనేకులకు ఆయన సాఫ్ట్వేర్ కంపెనీల కంపెనీల నుండి చాలా సహాయం చేసిన వ్యక్తి. అనాథలను, విధవరాళ్లను, మరి చాలా నిరుపేదలను ఆదుకుంటున్న ఆ యొక్క గొప్ప వ్యక్తిని మరి హంతకులు హతం చేశారు, హత్య చేశారు. అలాంటిది ఇంకెప్పుడు కూడా జరగకూడదు. మరి హైందవ సోదరులకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంటున్నాము. ఏందనంటే మీ దగ్గర కొంతమంది పూజారులు, కొంతమంది మతోన్మాదులు మిమ్మలను రేపుతూ ఉంటున్నారు. అలాంటిది మంచిది కాదని మరి సభాముఖముగా ప్రజలందరికీ కూడా మేము మనవి చేస్తూ ఉంటున్నాము. ప్రత్యేకంగా మనందరం కూడా కలిసి ఉండాలా అని మీతో మనవి చేస్తూ ఉంటున్నాము. మేము మాకు ఇష్టం వచ్చిన దేవుని మేము విశ్వసిస్తున్నాం, మీకు ఇష్టం వచ్చిన దేవుని మీరు విశ్వసిస్తారు. మరి ఈ రీతిగా ఉన్న భారతదేశంలో ప్రత్యేకంగా మనందరం సహోదరి సహోదరులుగా మనం నివసించినట్లయితే శాంతి నెలకొల్పినట్లు ఉంటుంది. ఈ శాంతిని, ఈ సమాధానమును మనందరికీ కూడా దేవుడు దయచేయను గాక. మరొకసారి ప్రవీణ్ పగడాల గారు గొప్ప దైవజనుడు, గొప్ప లీడర్. ఆయన యొక్క నాయకత్వంలో అద్భుతమైన గొప్ప కార్యములు ఎన్నో జరిగించాడు ఆయన. అలాంటి కుటుంబానికి, భార్య పిల్లలకు న్యాయం జరిగినంత వరకు మేము ఇలాగే మరి ప్రార్థన చేస్తూ ఈ ర్యాలీలో పాలుపంపులు పొందిన మా అన్ని సంఘాలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా తాండూరు డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐలకు, కానిస్టేబుల్స్ కు, అంతేకాకుండా పోలీస్ సిబ్బంది అంతటికి, అదేవిధంగా మైనారిటీ మైనారిటీ మరి అంతేకాకుండా క్రిస్టియన్ మైనారిటీ, ముస్లిం మైనారిటీ మరి ప్రెసిడెంట్ గారు మన మధ్యలో ఉన్నారు, ముస్తాఫా గారు, వారికి కూడా వందనాలు తెలియ. మీడియా ప్రతినిధులు ఎల్లప్పుడూ మాతో కూడా ఉంటారు కాబట్టి మీ అందరికి కూడా మా అందరి తరఫున, మా సంఘముల తరఫున, క్రైస్తవ లోకము తరఫున ధన్యవాదాలు, వందనాలు తెలియజేస్తున్నాము. Thank you so much. God bless you.